హిందూపురం పార్లమెంటు స్థానంలో వైయస్సార్సీపి పట్ల ప్రజలు ఆదరాభిమానాలు చూపిస్తున్నారని ఆ పార్టీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ శాంతమ్మ తెలిపారు. అధిష్టానం తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా నా శాయశక్తులా పార్టీకి పనిచేస్తారని ఆమె వెల్లడించారు. నూతనంగా హిందూపురం పార్లమెంటు స్థానానికి తన ఇన్ఛార్జిగా నియమించిన పార్టీ అధిష్టానానికి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న మంత్రి పెద్దారెడ్డి రామచంద్రారెడ్డితో కలిసి తాను పార్టీ ప్రచారాన్ని ప్రారంభించారని, పార్టీ పట్ల ప్రజలు ఎనలేని అభిమానం చూపిస్తున్నారని తన ప్రచారం ద్వారా వ్యక్తమైందని ఆమె అన్నారు.
హిందూపురము పార్లమెంటరీ స్థానానికి ఈరోజు నేను అభ్యర్థిగా నియోజక అభ్యర్థిగా నియమించడం జరిగింది. ఈ పొద్దు పంచాయతీ వారుగా హిందూపురం మొత్తం హిందూపురం కాన్స్టిట్యుయెన్సీ పంచాయతీ వారుగా ప్రచారంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న జతలో అన్ని కాటికి పంచాయతీల వారుగా పోయినాను. అక్కడంతా కూడా బాగా ప్రచారం అవుతుంది. మరి జనము అక్కడ ఉండే ప్రజలు మన పట్ల ఆసక్తికరంగా ఉన్నారు. మన పెద్దలు, మన నియోజకవర్గంలో ఉండే పెద్దలందరూ కూడా, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా, ప్రజలందరూ కూడా ఏ రోజు కూడా ఈరోజు మన జిల్లాకు ఒక ఆడకూతురు వచ్చింది అని అందరూ కూడా ఆప్యాయతగా సొంత వాళ్ళ ఇంటిలో ఒక అక్క మాదిరిగా, చెల్లెల మాదిరిగా చూసుకోవడం జరుగుతుంది. అన్ని కాటికి నాకు స్పందన బాగుంది. నాకు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి అన్న ఆశీర్వాదంతో జనాల ప్రజలందరూ కూడా నాకు ఆశీర్వదిస్తారని గట్టి నమ్మకం నాకుంది. నుంచి అన్నోళ్ళందరూ వచ్చినారనేసి మీట్ అవడానికి వచ్చినాను.
ఆరోపణలు అయితే ఉన్నాయి. దీన్ని ఎట్లా చూడొచ్చు?
పెద్దారెడ్డి రామచంద్రారెడ్డి అన్న వచ్చినప్పుడు అందరం కూడా పెద్ద అందరూ నాయకులందరూ కూడా వచ్చినాము. అందరూ కలిసికట్టుగా ఏకముడిగా పంచాయతీ వారిగా ప్రచారం కూడా చేసినాము. అదంతా సత్యానికి దూరమైన మాట. అందరూ కూడా ఒకటిగా ఉన్నాం మేము.